శివరాత్రికి అరుణాచలం వెళ్ళాలనుకుంటున్నారా? అయితే కొన్ని టిప్స్ ట్రిక్స్ తెలుసుకోండి. ఫిఫ్టీ రూపీస్ టికెట్ తీసుకున్నా నిజరూప దర్శనం చేసుకోవచ్చు అని మీకు తెలుసా? ఎంత రష్ గా ఉన్నా కొంచెం తొందరగా ప్రదక్షిణ పూర్తి చేయగలరు. అలాగే దర్శనం కూడా తొందరగా పూర్తవుతుంది. వీడియోలో ఇలాంటి టిప్స్ అనేవి చెప్తాను. వీడియోని ఎండ్ వరకు చూడండి. మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మీకు యూస్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషన్ వస్తే తొందరగా తెలుస్తుంది. టెంపుల్లో టూ లైన్స్ ఉంటాయి. ఒకటి ఫిఫ్టీ రూపీస్ లైన్, ఒకటి ఫ్రీ లైన్. ఫ్రీ లైన్ లో వెళ్లారంటే ఒక హండ్రెడ్ ఫీట్ దూరం నుంచి స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. ఫిఫ్టీ రూపీస్ లైన్ కి వెళ్లారంటే గర్భాలయం దగ్గర నుంచి మనం శివుడిని చూడొచ్చు. నిజరూప దర్శనం ఎలా చేసుకోవాలంటే కరెక్ట్ గా ఫిఫ్టీ రూపీస్ టికెట్ తీసుకొని టైం టెన్ అయ్యేసరికి లోపల ఉండేలా చూసుకోండి. కరెక్ట్ గా మీరు టెన్ అయ్యేసరికి గర్భాలయం బయట ఉన్నారంటే లైన్ లో ఆ టైంలో స్వామివారికి అభిషేకం అనేది జరుగుతుంది. ఆ అభిషేకం అయినంత సేపు కూడా లైన్ అనేది నిజరూప దర్శనంలోనే దర్శనం చేసుకుని పంపిస్తా ఉంటారు. స్వామివారి అభిషేకం అవుతున్నంతసేపు కూడా ఏ లైన్ అయితే వెళ్తుందో ఆ లైన్ మొత్తం అందరూ కూడా నిజరూప దర్శనం చేసుకుంటారు. తర్వాత స్వామివారికి అలంకరణ అనేది చేస్తారు. అలంకరణతో దర్శనం చేసుకోవాలనుకుంటే మళ్ళీ వెళ్ళండి, కానీ నిజరూప దర్శనం చాలా బాగుంటుంది. మాక్సిమం ట్రై చేయండి ఆ టైంకి గర్భాలయం బయట ఉండేటట్టుగా టైం అనేది సెట్ చేసుకోండి. ఈ ఫిఫ్టీ రూపీస్ లైన్ అనేది ఎలా వెళ్తుందంటే స్వామివారికి అభిషేకం అయిన తర్వాత వాటర్ బయటకు వస్తాయి కదా, వాటర్ కానీ పాలు కానీ పంచామృతాలతో కానీ ఏం చేసినా ఆ వాటర్ అనేది బయటకు వచ్చే ప్లేస్ అనేది ఉంటుంది. దాని పక్క నుంచే మనం ఆ లైన్ అనేది లోపలికి వెళ్తుంది. మీకు ఆ వాటర్ కావాలి, అభిషేకం వాటర్ లేదంటే విభూది బయటకు వస్తుంది అనమాట. అది మీకు కావాలనుకుంటే చిన్న బాక్స్ లాంటిది కానీ చిన్న కవర్ లాంటిది, సెల్ఫ్ సీల్ కవర్ లాంటిది ఏమైనా పట్టుకెళ్ళండి. లోపలికి వెళ్ళాక ఏమీ ఉండవు. అలాగే వాళ్ళు అడిగినా కూడా ఇవ్వరు. అందు అందుకని నేను ఏం చేశానంటే సోమవారి కోసం పూలు పట్టుకెళ్ళిన కవర్లోనే ఆ వాటర్ని ఆ విభూతిని కలెక్ట్ చేసుకొని ఇంటి వరకు తెచ్చుకున్నాను. అలాగే దర్శనం అయ్యి బయటకు వచ్చాక మనకి విభూది ఇస్తారు, చేతిలో వేస్తారు, కుంకుమ కూడా ఇస్తారు. అందరూ విభూది పెట్టుకుంటున్నారు. వెంటనే ఆ స్తంభం దగ్గర పడేస్తున్నారు మిగిలిన విభూది. ఏ ఆశీర్వాదంలో ఏముంటుందో మనకి తెలియదు. అరుణాచలంలో వీచే గాలి కూడా శివతత్వమే. అందు ప్రతి దగ్గరికి వెళ్ళినప్పుడు సెల్ఫ్ సీల్ కవర్ ని మెయింటైన్ చేయండి. వాళ్ళు ఇచ్చే విభూతిని కలెక్ట్ చేసి ఇంటికి తెచ్చుకోండి. అరుణాచలంలో శివరాత్రి రోజు స్వామివారి ఊరేగింపు కార్యక్రమం, వివిధ హోమాలు, అభిషేకాలు, వివిధ పూజా కార్యక్రమాలు అనేవి జరుగుతాయి. చాలా రష్ గా అయితే ఉంటుంది. అరుణాచలం వెళ్లే ప్రతి ఒక్కరూ కూడా గిరి ప్రదక్షిణ అనేది కంపల్సరిగా చేసి వస్తారు. ఎందుకో తెలుసా? ప్రవచనకర్తలు కానివ్వండి, సిద్ధ సాధువులు కానివ్వండి, అరుణాచలం గురించి బాగా తెలిసిన పెద్దలు కానివ్వండి, గిరి ప్రదక్షిణ చేసి రండి అని చెప్తారు. ఎందుకంటే అంతటి మహిమ, అంతటి ఫలితాన్ని ఇస్తుందని. ఎందుకంటే అరుణాచలంలో శివరాత్రి రోజున లింగోద్భవం జరిగింది. ఈ లింగోద్భవం ఎలా జరిగింది అన్న విషయం షార్ట్ గా తెలుసుకుందాం. సత్యయుగం ప్రారంభంలో బ్రహ్మ విష్ణు మధ్య వాదోపవాదాలు వస్తాయి.
మన ఇద్దరిలో ఎవరు గొప్ప అని. అప్పుడు మహాశివుడు ఒక అగ్నిలింగంలా మారి మీరిద్దరూ ఈ లింగం యొక్క ఆది అంతాన్ని ఎవరు ముందు కనిపెడతారో వారే గొప్ప అని చెప్తారు. ఒకరు లింగాన్ని పట్టుకుని పైకి వెళ్తారు, ఒకరు లింగాన్ని అనుసరిస్తూ కిందకి వెళ్తారు. ఇలా కొన్ని సంవత్సరాలు గడిచినా ఆది అంతాన్ని కనిపెట్టలేకపోతారు. ఎంత వెళ్తా ఉన్నా ఇంకా కనిపిస్తా ఉంటుంది. విష్ణువుకి ఒకటి అర్థమవుతుంది, ఇంకా వెతకలేమని భావించి శివుని దగ్గరికి ఇద్దరూ వచ్చేస్తారు. ఆది అంతం లేనిదే శివలింగం మాత్రమే అని భావించి ఈ భూమి మీద కొలువై ఉండు అని చెప్తారు. అప్పుడు శివుడు ఈ అగ్నిలా ఉంటే ఈ వేడిని తట్టుకునే శక్తి ఎవరికీ లేదని అరుణాచలంలో అరుణగిరిగా రూపాంతరం చెందారు. అందుకే ఈ కొండ చుట్టూ పద్నాలుగు కిలోమీటర్ల గిరి ప్రదక్షిణ చేయడం అంటే కొండ చుట్టూ చేయడం కాదు, సాక్షాత్తు శివుని చుట్టూ తిరగడం అనే భావన. అరుణాచలం వెళ్ళే ప్రతి ఒక్కరూ కూడా దర్శనానికి వెళ్ళారా లేదా అన్న విషయం పక్కన పెడితే గిరి ప్రదక్షిణ చేశారా అన్న విషయమే గొప్ప విషయం. సాక్షాత్తుగా శివుని స్వరూపమే ఆ కొండ. అందుకే పెద్దవాళ్ళు ఖచ్చితంగా గిరి ప్రదక్షిణ చేసి రండి అని చెప్తారు. గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసినప్పుడు మ్యాప్ అనేది మీ ఫోన్ లో పెట్టుకోండి. చాలా వరకు అందరూ తూర్పు రాజగోపురం నుంచి కొబ్బరికాయ కొట్టి హారతి వెలిగించి స్టార్ట్ చేస్తారు. ఇంకొందరైతే రమణాశ్రమం నుంచి స్టార్ట్ చేసి రమణాశ్రమం దగ్గర ఎండ్ చేస్తారు. ఎక్కడి నుంచి అయితే స్టార్ట్ చేస్తామో అక్కడే ఎండ్ చేస్తే దాన్నే ప్రదక్షిణ అంటారు. మాక్సిమం చెప్పులు లేకుండా ప్రదక్షిణ అనేది చేయండి, లేదంటే సాక్షులు అయితే మెయింటైన్ చేసుకోండి. రోడ్స్ అయితే చాలా క్లీన్ గా ఉంటాయి. టెంపుల్ నుంచి స్టార్ట్ చేసే వాళ్ళకి మొదటిగా ఇంద్రలింగం వస్తుంది. అక్కడ నుంచి ఒక వన్ కిలోమీటర్ నడిస్తే అగ్నిలింగం వస్తుంది. అగ్నిలింగానికి యమలింగానికి మధ్యలో రమణాశ్రమం, శేషాద్రి స్వామి ఆశ్రమం, దక్షిణామూర్తి ఆలయం ఉంటుంది. తప్పకుండా చూడండి. అక్కడ నుంచి ఒక మూడు కిలోమీటర్లు నడిస్తే మనకి యమలింగం వస్తుంది. యమలింగం తర్వాత నైరుతిలింగం. నైరుతిలింగానికి వరుణలింగానికి మధ్యన మూడు కాశీ నందులు ఉంటాయి. ఎవరినైనా అడిగి అడ్రస్ కనుక్కోండి, అక్కడికి వెళ్ళండి. వరుణలింగం తర్వాత చంద్రలింగం వస్తుంది. చంద్రలింగానికి వాయులింగానికి మధ్య రెండు కాశీ నందులు ఉంటాయి. వాయులింగం తర్వాత కుబేరలింగం ఉంటుంది. కుబేరలింగానికి వాయులింగానికి మధ్య మూడు కాశీ నందులు ఉంటాయి. కుబేరలింగం దాటాక మోక్ష మార్గం వస్తుంది. అందరూ మిస్ అయిపోతారు, ఎందుకంటే అది మనం లెఫ్ట్ సైడ్ నుంచి వెళ్తే అది రైట్ వైపున ఉంటుంది. మోక్ష మార్గం తర్వాత ఈశాన్యలింగం. ప్రతి లింగం దగ్గర దీపం పెట్టాలన్నా పెట్టొచ్చు, లేదంటే కర్పూరం బాక్స్ ఒకటి పట్టుకెళ్తే ప్రతి లింగం ఎదురుగా ప్లేస్ ఉంటుంది, అక్కడ మీరు వెలిగించొచ్చు. అందరూ చెప్పినట్టుగా పద్నాలుగు కిలోమీటర్లు ఎనిమిది లింగాలు ప్రదక్షిణ చేసి వచ్చేద్దాం అనుకుంటారు. వెళ్తున్న వాళ్ళందరూ కూడా ఆడుతూ పాడుతూ చేసుకుంటా వస్తా ఉంటారు. అలా అయితే గిరి ప్రదక్షిణ అస్సలు చేయకూడదు. కొండ అంటేనే శివుడు, అతని ఎదురుగా అలా చేయకూడదు కదా. ప్రదక్షిణ అనేది మౌనంగా ప్రశాంతంగా ఎంత నిదానంగా స్టార్ట్ అవుతారో అంతే నిదానంగా దైవభక్తితో పూర్తి చేయాలి. అప్పుడే ఆ పరిపూర్ణ అనుగ్రహం మీరు పొందుతారు. ప్రదక్షిణ స్టార్ట్ చేసే ముందే ఒక రుద్రాక్ష మాల తీసుకోండి. అందులో నూట ఎనిమిది రుద్రాక్షలు ఉంటాయని మీకు తెలుసు కదా. దారి పొడుగునా arunachala shiva అనే నామస్మరణ చేస్తూ ఒక్కో రుద్రాక్షని పట్టుకొని ముందుకు జరుపుతూ జపం చేస్తున్న మాదిరి మీరు ఒక్కో రుద్రాక్షని మూవ్ చేసినప్పుడు వేళ్ళ మధ్య ఒక మూమెంట్ అనేది జరిగి మీ మైండ్ ని, మనసుని అదే పనిగా నిమగ్నమయ్యి ఉంచేలా చేస్తుంది. ఈ విధంగా గిరి ప్రదక్షిణ అనేది చేస్తే చాలా ఫలితాన్ని అనేది మీరు పొందుతారు. ఈ గిరి చుట్టూ సుమారు వంద దేవాలయాలు, నాలుగు వందల శివలింగాలు, మూడు వందల అరవై తీర్థాలు ఉంటాయి. దారి పొడవునా సాధువులు ఉంటారు. మీరు సాయం చేయగలిగితే చేయండి, కాలినడకన వెళ్ళండి. ఈ ప్రదక్షిణ అనేది ఎప్పుడు కూడా ఎడం వైపు మాత్రమే చేయాలి. కుడివైపున సిద్ధ సాధువులు, భూతగణాలు, దేవతలు ప్రదక్షిణ చేస్తారు. వారికి అడ్డుగా వెళ్లకుండా ఉండేందుకే ఎడమ వైపు చేయాలి అనే నియమాన్ని పెట్టారు. మీరు టెంపుల్కి దర్శనంకి వెళ్ళాలనుకునేటప్పుడు ఏ రాజగోపురం వైపు ఖాళీగా ఉంటుందో ఆటో వాళ్ళకి తెలుస్తుంది. ఆటో వాళ్ళని అడగండి, ఉత్తర రాజగోపురం వైపు ఖాళీగా ఉందా, వేరే వైపు ఖాళీగా ఉందా, అక్కడ మమ్మల్ని దింపండి అని అడిగితే అందరికీ తెలుగు అర్థమవుతుంది. మనకి ఏ వైపు అయితే ఖాళీగా ఉంటుందో ఆ వైపు తీసుకెళ్లి అక్కడ దింపుతారు. మేం వెళ్ళినప్పుడు ఉత్తర రాజగోపురం వైపు చాలా క్రౌడ్ ఉందని చెప్పి ఆటో వాళ్ళు ఏం చేశారంటే మాకు వేరే రాజగోపురం వైపు తీసుకెళ్లి అక్కడ దింపారు. మేము ఫిఫ్టీ రూపీస్ టికెట్ తీసుకుని లైన్ లో లేకుండా డైరెక్ట్ గా గర్భగుడికి కొంచెం దగ్గరలో ఉన్న లైన్ లోకి మనల్ని ఎంటర్ చేస్తారు. మాకు దర్శనం ఒక అరగంటలో అయితే అయిపోయింది. అలాగే టూ టైమ్స్ అనేది దర్శనం చేసుకున్నాం. ఒకటి నిజరూప దర్శనం, రెండు అలంకరణతో దర్శనం. ఒక రాజగోపురం నుంచి మనం ఎంటర్ అయ్యామంటే దానికి ఆపోజిట్ లో ఉన్న రాజగోపురం నుంచి మనకి ఎగ్జిట్ అనేది ఇస్తారు. అలా లైన్ లో నుంచి బయటకు వచ్చేసామంటే లోపల ఉన్న ఇంపార్టెంట్ టెంపుల్స్ చాలా మిస్ అయిపోయి వచ్చేస్తాం. కాబట్టి లోపలే ఉండి పెద్ద నంది, కాలభైరవుడు అంటే క్షేత్ర పాలకుడు, చిలుకా గోపురం, పాతాళలింగం, కుమారస్వామి ఆలయం, అబిత్త కుచాంబ అమ్మవారిని, సప్త ఋషులు బలి రూపంలో ఉండే ఒక చెట్టు ఉంటుంది. ఆ చెట్టును చూడండి. గోపురాలన్నీ ఒకే ప్లేస్ లో నించొని ఉంటే కనిపిస్తాయి. ఆ ప్లేస్ ఒకటి ఉంటుంది, ఆ ప్లేస్ ని కూడా మిస్ చేయకండి. ఇంకా బ్రహ్మ సరస్సు ఒకటి ఉంటుంది, అన్నదానం చేసి రండి. పొరపాటును కూడా ఇవన్నీ చూడకుండా బయటకు వచ్చేయకండి. లోపలికి వెళ్ళడం చాలా కష్టం. లోపలే ఉంటూ ఒక్కో ప్లేస్ ని గుర్తు పెట్టుకొని మరి అక్కడ ఉన్న వాళ్ళని అడుగుతూ మొత్తం చూసి రండి. ఆలయ టెంపుల్ టైమింగ్స్ అనేవి ఇలా ఉంటాయి చూడండి. ఆటో వాళ్ళతో జాగ్రత్త. రూమ్స్ తీసుకున్నప్పుడు జాగ్రత్తగా అన్ని డీటెయిల్స్ కనుక్కొని తీసుకోండి. రూమ్ అనేది ట్వంటీ ఫోర్ అవర్స్ గా, ట్వెల్వ్ అవర్స్ గా, టెన్ అవర్స్ గా ఇలా అడిగి తీసుకోండి. లేదంటే కావాలనే ఇబ్బంది పెట్టి టెన్ అవర్స్ కి ఇలా ఖాళీ చేసేయమని చెప్తారు. ఆటో ఎక్కామంటే జనరల్ టికెట్ తీసుకోరు, బుకింగ్ టికెట్ అనేది తీసుకుంటారు. వాళ్ళంతా తమిళ్ మాట్లాడతారు, కానీ వాళ్ళందరికీ తెలుగు అర్థమవుతుంది. జస్ట్ కావాలని అలా మాట్లాడతారు. దగ్గర దగ్గర ప్లేసెస్ కి టెన్, ట్వంటీ, థర్టీ రూపీస్ మాత్రమే ఉంటుంది. కానీ మన దగ్గర ఒక హండ్రెడ్, వన్ ఫిఫ్టీ ఇలా అడుగుతారు. మాకు బస్ స్టాప్ నుంచి రమణాశ్రమంకి టూ ఫిఫ్టీ అడిగారు. తమిళ్లో మాట్లాడి వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ కి చాలా ఎక్కువ కదా అని అంటే అప్పుడు మాకు వన్ ఫిఫ్టీ అడిగారు. మేము సెవెంటీ రూపీస్ ఇస్తామని చెప్పాము. జస్ట్ ఫైవ్ మినిట్స్ లో అక్కడ దింపేశారు. వాళ్ళేం పెద్ద బ్యాడ్ పీపుల్ ఏం కాదు, మనీ కోసం అంతే. మనం లోకల్ కాదు కాబట్టి మనకి తెలియదని చెప్పి అంతంత చెప్పి రేట్లని తీసుకుంటారు. వీడియోలో ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.